Hello friends, welcome back to Telangana koluvulu official YouTube channel. Friends, ఈరోజు వీడియోలో Tspsc సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక Tspsc ఛైర్మెన్గా మహేందర్ రెడ్డిని నియమించే అవకాశం ఉన్నట్లు కూడా ఇక్కడ క్లియర్గా అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక సెర్చ్ కమిటీ సూచన మేరకు మాజీ డీజీపీ పేరు ఎంపిక, సభ్యులకు సంబంధించి దరఖాస్తుల పరిశీలన కొలిక్కి, త్వరలోనే నియామక ఉత్తర్వులు వస్తున్నాయంటున్న ప్రభుత్వ వర్గాలు. అలాగే కమిషన్ ఏర్పడితే పరీక్షల నిర్వహణ, ఫలితాల ప్ర ప్రకటన ప్రక్రియలు వేగవంతమయ్యే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. Telangana State Public Service Commission T S P S C చైర్మన్గా మాజీ డీజీపీ మహేందర్ రెడ్డిని నియమించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించినట్టు తెలిసింది. కమిషన్ చైర్మన్ సభ్యుల నియామకానికి ఏర్పాటైన సెర్చ్ కమిటీ సూచన మేరకు ఆయన పేరును ఖరారు చేసిన సర్కార్ గవర్నర్ తమిళసై ఆమోదం కోసం పంపినట్లు సమాచారం. ఇక త్వరలోనే సభ్యుల నియామకాన్ని కూడా పూర్తి చేసేలా కసరత్తు ముమ్మరం చేసినట్లు కూడా ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. ఇక వేగంగా దరఖాస్తుల పరిశీలన, Tspsc పేపర్ల లీకేజీ వ్యవహారం నేతృత్వంలోనే కమిషన్లో మార్పులు చేయాలని కొత్తగా ఎన్నికైన కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయించిన సంగతి తెలిసిందే. దీనికి సంబంధించి ఇటీవల సీఎం ఢిల్ రేవంత్ రెడ్డి ఢిల్లీ పర్యటనలో యూపీఎస్సీ చైర్మన్ సభ్యులను కలిసి చర్చించారు. యూపీఎస్సీ తరహాలోనే టీఎస్పీఎస్సీని తీర్చిదిద్దేందుకు వీలుగా సలహాలు తీసుకున్నారు. దీనికి తోడు రాష్ట్రంలో నిరుద్యోగులు ఉద్యోగాల భర్తీ కోసం ఎదురుచూస్తున్న నేతృత్వంలోని Tspsc ఛైర్మెన్ సభ్యుల నియామకం నియామకంపై సర్కారు ప్రత్యేక దృష్టి పెట్టింది. ఈ పోస్టుల కోసం ఈ నెల పద్దెనిమిదవ తేదీ సాయంత్రం ఐదు గంటల వరకు దరఖాస్తులు స్వీకరించింది. మొత్తంగా మూడు వందల డెబ్బై దరఖాస్తులు అందాయి. దీంతో ప్రభుత్వం సెర్చ్ కమిటీ నియమించింది. దరఖాస్తుల పరిశీలన, అర్హులను సూచించే బాధ్యతలను సెర్చ్కి అప్పచెప్పింది. కమిటీ వేగంగా దరఖాస్తుల పరిశీలన చేపట్టింది. చైర్మన్ పదవి కోసం దరఖాస్తు చేసిన వారిలోంచి మాజీ డీజీపీ మహేందర్ రెడ్డి పేరును ప్రభుత్వానికి సూచించినట్లు కూడా తెలుస్తుంది. దీనికి సంబంధించి త్వరలో గవర్నర్ తమిళసై ఆమోదం పొందగానే నియామకాన్ని అధికారంగా ప్రకటించుతున్నట్లు అధికారిక వర్గాలు కూడా తెలపడం జరిగింది. అలాగే పరీక్షల ఫలితాలపై ఆశలు, Tspsc ఛైర్మన్ సభ్యుల రాజీనామాతో పలు పరీక్షల నిర్వహణ, ఫలితాల ప్రకటన వాయిదా పడ్డాయి. ప్రధానంగా group one mains, group two, group త్రీతో పాటు వివిధ శాఖల్లో ఉన్నటువంటి భర్తీతో పాటుగా పరీక్షలు నిలిచిపోయాయి. వీటికి తోడు వివిధ ప్రభుత్వ శాఖల్లో దాదాపు ముప్పై వేల పోస్టుల భర్తీకి సంబంధించిన అర్హత పరీక్షలు నిర్వహించిన ఫలితాలు ప్రకటించలేదంటూ కూడా ఇక్కడ క్లియర్ ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది.